రేపే మనకు శనివారం. అలానే కాకుండా ఏంటంటే చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేస్తే తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి ఫలితాలను కూడా చూడగలుగుతారు. కలబంద మొక్క అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి కలబంద మొక్కతో ఈ విధంగా పరిహారం శనివారం పూట చేసుకుంటే మంచి ఫలితాన్ని అయితే మనం చూడొచ్చు అనమాట. అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడవచ్చు. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. మన ఇంటికి ఏంటంటే కనుక మంచి రోజులు ప్రారంభమవుతాయని చెప్పొచ్చు. కొంతమంది ఇళ్లలో మనం చూస్తూ ఉంటాం కదండి, వాళ్ళకి ఏంటంటే కనుక సుఖ సంతోషాలు లేక ఇబ్బంది పడిపోతారు కదా. అలాంటి వాళ్లకు ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చక్కగా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రేపు మనకు శనివారం కదా. శనివారం పూట ఉదయాన్నే ఏంటంటే కనుక నిద్ర లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. శనివారం రోజు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, నీళ్ళల్లో ఇంటిని తుడుస్తారు కదా, ఆ నీటిలో చిటికెడు పసుపు, కొంచెమంతా కర్పూరం బిల్లని తీసుకుని చేతితో మెదిపి ఆ నీళ్ళల్లో కలిపి ఇల్లంతా కూడా మాపు వేయండి. అలా వేసిన తర్వాత స్నాన కార్యక్రమాలు చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకొని ఇంకా మీరు పూజ గదిలో ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకుని మీ దగ్గర ఉండే పుష్పాలతో పాటు తులసి దళాలను అలంకరించి పిండి దీపాలను వెలిగించండి. రేపు పెట్టే పిండి దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది, చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి పిండి దీపం పెట్టండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు మీకు సొంతింటి కల నెరవేరాలన్నా, అలానే కాకుండా సంతానం లేని వారికి సంతానం కలగాలన్నా, మీరు కోరుకున్న ఉద్యోగం రావాలన్నా సరేనండి, మీరు గుర్తుపెట్టుకొని పిండి దీపం ఏడు శనివారాల పాటు చేయండి. అలా చేస్తే ఖచ్చితంగా ఏంటంటే కనుక ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగి మీ కల నెరవేరుతుంది. అలానే కాకుండా మీరు కోరుకున్న కోరిక కూడా తీరుతుందనమాట. పిండి దీపం పెట్టకపోతే నార్మల్గా కూడా దీపం పెట్టవచ్చు. అలా దీపం పెట్టేసి ఒక చిన్న బెల్లం ముక్కని కానీ లేదంటే కనుక మీరు కొట్టిన కొబ్బరికాయని కానీ నైవేద్యంగా పెట్టండి. అలానే కాకుండా రెండు అరటి పళ్ళను కూడా నైవేద్యంగా పెట్టేయండి. అలా పెట్టేసి ఏంటంటే కనుక గట్టిగా ఇంకా సంకల్పం చెప్పేసుకోండి. చివరిలో ఏంటంటే కనుక హారతి ఇవ్వండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు పఠించండి. ఇంకా అనంతరం తులసికోట దగ్గర కూడా పూజ చేసుకోండి. తులసికోట దగ్గర కూడా ఏంటంటే కనుక రేపు నీటిని సమర్పిస్తారు కదా, ఆ నీళ్ళల్లో కొంచెం అంత పసుపుని వేసి ఆ నీటిని తులసమ్మకు సమర్పిస్తే లక్ష్మీదేవి సంతోషించి వరాల జల్లుని కురిపిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక నీటిని సమర్పించండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించండి. మనకు శనివారం కాబట్టి నల్లటి వస్త్రాలను ధరించకూడదు. మన జీవితంలో ఏంటంటే కనుక రండి, ప్రతి మానవ జీవితంలో కూడా శని అనేది ఉంటుందండి. శని బాధలు కొంతమందికి ఎక్కువగా ఉంటాయి, కొంతమందికి తక్కువగా ఉంటాయి కదా. అలా ఉన్నప్పుడు మనం బాధపడిపోతాం, ఇబ్బంది పడిపోతాం, ఏం చేయాలో అర్థం కాదు. శని ఉన్నప్పుడు ఏదైనా పని అనుకుంటే జరగదు. ఆ శని మన వెంటే ఉండి ఏంటంటే కనుక మనని చాలా డిస్టర్బ్ చేస్తూ ఉంటుందన్నమాట. అలా శని బాధలు ఉన్నవారు శనివారము నల్లటి వస్త్రాలను ధరించకూడదు. శనివారం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కాకి ఎదురు పడితే ఓం శనిశ్చరాయ నమః అనుకోవాలి. శని ఏంటంటే కనుక మూడు దశలుగా ప్రారంభమవుతుంది. ఏలినాటి శని, అర్ధాష్టమ శని అంటే అష్టమ శనిగా ఏంటంటే కనుక ప్రారంభమవుతుందన్నమాట. అలా ప్రారంభమైనప్పుడు మానవ జీవితంలో ఏంటంటే కనుక చాలా నష్టాలు, కష్టాలు, భరించలేని సమస్యలు ఇవన్నీ కూడా శనిదేవుడు ఏంటంటే కనుక మనకు అంటే ఇస్తూ ఉంటాడనమాట. అలాంటి వాటి నుంచి అయినా సరేనండి మనం బయటికి రావాలంటే ఖచ్చితంగా ఏంటంటే మీరు గుర్తు పెట్టుకోండి, మీరు ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు కాకి ఎదురు పడితే చాలండి, ఓం శనిశ్చరాయ నమః అనుకుంటూ వెళ్ళండి. మీరు వెళ్ళిన ప్రతి పని కూడా అండి మంచిగా ఏంటంటే కనుక పూర్తవుతుంది. అలానే కాకుండా ఏంటంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ జీవితంలో నుంచి శని తగ్గుతుంది. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక చాలామంది కూడా అండి ఈ విధంగా అయితే ఆచరిస్తారు. ఇది మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. ఒకవేళ మీరు ఆచరించాలంటే ఇప్పుడు చెప్పే విధంగా చెయ్యండి. ప్రతి శనివారం స్నానం చేసేటప్పుడు ఒక కర్పూర బిళ్ళని తీసుకుని చేతితో మెదిపి అదేంటంటే కనుక నీళ్ళల్లో కలుపుకొని ఆ నీటితో స్నానం చేస్తారు. కర్పూరం కలిపిన నీటితో స్నానం చేస్తే మనకు యాంటీబయాటిక్గా ఆ కర్పూరం పొడి అంతా కూడా పనిచేస్తుంది. శని బాధలు కూడా తగ్గుతాయని నమ్ముతూ ఉంటారనమాట. అందుకే మీరు ప్రతి శనివారం కూడా ఈ విధంగా ఏంటంటే కనుక స్నానం చేయండి. అందరి ఇళ్లలో కర్పూరాలు ఉంటాయి కదండి, ఒకటే బిల్లని కదా మనం ఎక్కువగా ఏం తీసుకోం కదండి. ఒక కర్పూర బిళ్ళనేమో ఇంటిని మాపు వేసేటప్పుడు ఆ నీటిలో కలిపి మాపు వేయండి. ఇంకొకటి ఏంటంటే స్నానం చేసేయండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా కలబంద మొక్క పరిహారం అనేది చేసుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా కలబంద మొక్క అత్యంత పవిత్రమైనదనమాట. కలబంద మొక్కలో ముగ్గురమ్మలు నివసిస్తూ ఉంటారు. అంటే సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి. ముగ్గురమ్మలు ఏంటంటే గనక కలబంద మొక్కలోనే కొలువు తీరి ఉంటారనమాట. అందుకే కలబంద మొక్క ఏంటంటే గనక ఇంటికి కట్టడం వల్ల అదృష్ట మొక్కగా భావించబడుతుంది. అదృష్టాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఇది దురదృష్టాన్ని తొలగిస్తుంది, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, చక్కటి ఐశ్వర్యము అభివృద్ధిని కూడా ఇస్తుంది. అందుకే కలబంద మొక్కకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కలబంద మొక్క ఏంటంటే గనక చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. శనివారం వేర్లతో సహా కలబంద మొక్కని తెచ్చుకోండి. అంటే ఇంత పెద్దది ఏం అవసరం లేదండి, చిన్నవి కూడా ఉంటాయి కదండి కలబంద మొక్కలు, అలాంటివి తెచ్చుకోండి. లేకపోతే ఏంటంటే కనుక ఒక మండ అంటే ఒక కొమ్మని తెచ్చుకోండి. అలా తెచ్చేసుకుని దాన్ని అంతా కూడా క్లీన్ చేసుకోండి మంచిగా. ఎందుకంటే దుమ్ము ధూళి ఇలాంటివి ఉంటాయి కదా, డస్ట్ ఉంటుంది కదా, అది కొంచెం క్లీన్ చేసుకున్న తర్వాత దానికి ఏంటంటే కనుక పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. అలా పెట్టిన ఈ కలబంద మొక్కని తీసుకొచ్చుకొని ఇప్పుడు చెప్పే విధంగా చెయ్యండి. వేర్లతో సహా పీకింటికి తెచ్చుకుంటే డైరెక్ట్గా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టిన తర్వాత మీరు ఒక తాడు తీసుకొని ఏంటంటే కనుక దారము తలకిందులుగా వేలాడదీసి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోవచ్చు, సింహదారానికి. కొంతమంది అలా కట్టలేరు కదండి, అలాంటి వాళ్ళు ఇక్కడ చూపించే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో చిన్న కలబంద మొక్కని పెట్టి ఒక స్పూన్ ఆవాలు పోసి ఒక నిమ్మకాయని పెట్టి అర స్పూన్ కుంకుమ అర స్పూన్ పసుపుని పోసేసి మూట కట్టి ఆ మూటకు దీపం ధూపం చూయించి మా ఇల్లు బాగుండాలి, మా ఇంటి వాతావరణం బాగా కలిసి రావాలి, మా ఇంట్లో ఇబ్బందులు ఉండకూడదన్నట్టుగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఇలా ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది.
మీకంతా కూడా ఏంటంటే కనుక మంచి చేకూరుతుందండి. మన ఇంటిపైన ఉండే శని బాధలతో పాటు మన కనుదిష్టి, చెడు దిష్టి, ప్రయోగాలు ఇలాంటివి ఉంటాయి కదా, మనం అంటే గిట్టని వారు చేయించే ప్రయోగాలు, వాటి నుంచి కూడా మనం బయటపడటానికైతే అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి దీన్ని ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఏంటంటే కనుక ఫలితం పొందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే ఈ కలబంద మొక్క పరిహారం శనివారం పూట చేసుకుంటే ముగ్గురమ్మలు కూడా ఏంటంటే కనుక మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి మన ఇంట్లో కొలువు తీరుతారు. మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటారు. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తారనమాట. అందుకే మర్చిపోకుండా కలబంద మొక్క పరిహారం అనేది చెయ్యండి. ఇంటి పరంగా ఎప్పుడైనా సరేనండి గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఇబ్బంది వస్తుంది, బాధలు ఉన్నాయి, కష్టాలు పడుతున్నాం అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా ఈ పనిని అయితే చేసేసుకోవాలన్నమాట. అలా చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ అనేది పొందొచ్చు కాబట్టి చేసేసుకోండి. ఇంకా మీరు అమ్మవారి అనుగ్రహానికి అయితే పాత్రలు కండి. ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుకనండి ఒక స్పూన్ ధనియాలతో ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేయండి. ధనియాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. తదితర దేవతలు కూడా ధనియాలను ఇష్టపడతారు. ధనియాలకు ఏంటంటే కనుకనండి చాలా శక్తులు ఉంటాయండి. నిజం చెప్పాలంటే కనుక ధనియాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా ఏంటంటే కనుక విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితాలను తెచ్చిపెడతాయి. ధనియాలు ఒక్కటే ఒక స్పూన్ తీసుకుని ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకుంటే ధన ద్వారాలు హండ్రెడ్ పర్సెంట్ తెచ్చుకుంటాయి. ధనము రావటము, ఐశ్వర్యము కలగటము, చక్కటి అభివృద్ధి ఉండటము, అలానే దైవానుగ్రహం కలగటము, అలానే కాకుండా మనకేంటంటే ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి ఈ ధనియాల పరిహారం అనేది మనకు పెంచేస్తుందన్నమాట. ఇది చాలామంది కూడా శనివారం పూట చేస్తారండి. అందుకే మీరు కూడా శనివారం పూట చేయండి. తిథి అంటే మనం ఇక్కడ వారం చూసుకుంటున్నాం కానీ నక్షత్రాలు, సమయాలు ఇవన్నీ కూడా మనకు అవసరం లేదు. కేవలం శనివారం. ఈ శనివారం చేయలేదు, ఇంకొక శనివారం చేసుకోండి. అలా ఏంటంటే కనుక పదే పదే చేయాల్సిన అవసరం లేదు. ఒక రెండు మూడు శనివారాలు చేసుకుంటే చాలండి. ధన ద్వారాలు తెచ్చుకోక దైవానుగ్రహం లేక ఇబ్బంది పడే వారికైతే ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇబ్బంది పోతుంది, ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనం వస్తుంది, ఐశ్వర్యం కూడా కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా అండి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట. కావాలంటే మీరు ఒకసారి చెయ్యండి, మీకు అర్థమైపోతుందన్నమాట. ఇప్పుడు ధనం ఏంటంటే కనుక రానే రాదండి, చాలా బాధపడిపోతాం కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ఒక స్పూన్ ధనియాలను తీసుకోండి. తీసేసుకొని చేతిలో పట్టుకోండి. అంటే ముందుగా ఈ ధనియాలను తీసుకుని రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. శనివారం పూట రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు దగ్గర ఏంటంటే కనుక మనము అంటే రావి చెట్టుని మూడు సార్లు చేతితో తాకి రావి చెట్టు చుట్టూ ఏంటంటే కనుక ఐదు ప్రదక్షిణలు చేసేసుకుని మనం తీసుకెళ్లిన ధనియాలు ఏంటంటే కనుక ఒక పేపర్లో పెట్టుకుని వెళ్ళాలండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ కుడి చేతిలో ఆ ధనియాలను పోసుకోండి. అలా పోసేసిన తర్వాత ఆ ధనియాలను చేతిలో పట్టుకొని మాకు ధనము రావాలి స్వామి అంటే రావి చెట్టులో శ్రీ మహావిష్ణు కొలువై ఉంటాడు కదా, కాబట్టి ఏంటంటే కనుక ధనియాలు లక్ష్మీదేవికి ఇష్టం, రావి చెట్టులో శ్రీ మహావిష్ణు కొలువై ఉంటాడు. ఇక్కడ చూడండి ఎంత బాగా మనకు పనిచేస్తుంది పరిహారం కదండి. కాబట్టి ఇలా మీరు ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే మా ధన ద్వారాలు తెచ్చుకోవాలి, ధనం రావాలి, మాకు ఐశ్వర్యం కలగాలి, అభివృద్ధి కూడా ఉండాలి, మాకు ఇబ్బంది ఉండకూడదు అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ ధనియాలను చేతిలో పట్టుకొని ఇక తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పి ఆ ధనియాలను రావి చెట్టు దగ్గర పడేయండి. అలా అంటే ఇలా ఇలా విసిరేయండి. ఆ ధనియాలన్నిటిని కూడా ఇలా విసిరేయండి. అలా విసిరేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి, సరిపోతుందన్నమాట. ఖచ్చితంగా మార్పునైతే మీరు మీ కళ్ళతో చూడగలుగుతారు. అంత మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అంత చక్కగా ఈ పరిహారం అనేది మీకు అనుకూలించడం అనేది జరుగుతుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారము. అలానే కాకుండా ఇది చాలా పవర్తో కూడిన పరిహారం అని చెప్పొచ్చు. శనివారం పూట ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే కనుక మీకంతా కూడా మంచి చేకూరుతుంది. మంచి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారన్నమాట. ధన ద్వారాలను తెరిపించుకోవడానికి, ధనాన్ని రప్పించుకోవడానికి, రుణబాధను దూరం చేసుకోవడానికి ఉపయోగపడే పరిహారం ఇది. చెప్పాలంటే కనుక మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారమే అండి. ధనియాలు ఏంటంటే కనుక మనకు నలుమూలల్లో నుంచి కూడా రావాల్సిన డబ్బు అనేది ఆగిపోతుంది. డబ్బు రాదు కదా, దైవానుగ్రహం ఉండదు. ముఖ్యంగా అంటే ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి కదా. లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ఆ తల్లి ఏంటంటే కనుక అనుగ్రహించాలని అనుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి పరిహారం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కనుక్కొని అంటే కలిగి ధన ద్వారాలు తెచ్చుకుని ధనం అనేది రావటం అనేది ప్రారంభం అవుతుందన్నమాట. ఇది చాలా చిన్న పరిహారమే, ఫలితాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రయత్నించండి. శనివారం చేయకూడని పనులండి. ఈ పనులు చేస్తే ఏంటంటే కనుక మనకు జీవితంలో శని బాధలు పెరుగుతాయి. అంటే చాలామంది కూడా ఏంటంటే కనుక ఇవి ఉట్టి నమ్మకాలే, ఇవి చేసుకుంటే నిజంగా మనకు అంటే శని పడుతుందా, మనకి ఇబ్బందులు వస్తాయా అన్నట్టుగా కొంతమంది ఏంటంటే కనుక అనుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, శనివారం కొన్ని పనులను చేయకూడదండి. ఆ పనుల వల్ల మనకేంటంటే కనుక జన్మాంతర దరిద్రాలు పడతాయండి. జన్మాంతర ఇబ్బందులు అనేవి మనం పడుతూ ఉంటామన్నమాట. ఎన్ని జన్మలెత్తినా కానీ మన బాధలు పోవాయి, మన తరతరాలకు కూడా ఏంటంటే అంటుకుంటాయన్నమాట. అందుకే శనివారం నల్లటి వస్త్రాలు ధరించకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు కాకి ఎదురు పడితే ఖచ్చితంగా శనిచరాయ నమః అనుకోవాలి. అలానే కాకి కన్నం పెట్టడం కానీ కుక్క కన్నం పెట్టడం కానీ చేయాలి శనివారం. ఇలా చేస్తే చాలా మంచిదనమాట. ఇనుప వస్తువులను ఎట్టి పరిస్థితులు కూడా కొనకూడదండి. అలానే నల్ల నువ్వులు కావచ్చు, నల్ల మినుములు కావచ్చు, అంటే మనకు నూనె ఉంటుంది కదా, కొబ్బరి నూనె, మంచి నూనె, అది ఏది కూడా కొనకూడదండి. అలానే రాళ్ళ ఉప్పు కూడా కొనకూడదనమాట. ఒకవేళ మీ జీవితంలో శని బాధలు ఉన్నాయి, అవి ఎంత చేసుకున్నా పోవట్లేదంటే ఒక పావు కిలో నువ్వులను కొని దానితో పాటు కొంచెం డబ్బుని కలిపి ఏంటంటే కనుక పేదవాళ్లకు దానం చేయండి. అలా దానం చేస్తే ఏంటంటే కనుక శని అంటే దశల వారీగా ఉంటుంది కదా, అది మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతుందన్నమాట. అలా కూడా మీకు ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఒకవేళ శని నుంచి ఇబ్బంది పడేవారు ఇలా చేసుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే కనుక మీరు ఇలా అంటే చిన్న చిన్న నియమాలను ఆచరించుకోవాలి. శనివారం చీపురుని కూడా కొని ఇంటికి తెచ్చుకోకూడదు. అలా కూడా మనకి ఇబ్బందులు వస్తాయన్నమాట. శనివారం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే కనుక మనము మంచిగా ఏంటంటే మన ఇష్టదైవాన్ని తలుచుకుంటూ వెళ్ళాలి. అలానే మనం ఏంటంటే కనుకనండి ఈరోజు ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక నియమాలను పాటించాలి. అలాంటప్పుడే ఫలితాలు ఉంటాయన్నమాట. ఇక శనివారం రోజున ఏంటంటే కనుక ఒక బిర్యానీ ఆకును తీసుకుని ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. బిర్యానీ ఆకు అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ని కలిగి ఉంటుంది. బిర్యానీ ఆకు మీద ఏది రాసి కాల్చినా కానీ వెంటనే జరుగుతుందన్నమాట. వెంటనే ఫలితం అనేది రావటం మనం మన కళ్ళతో చూడగలుగుతామని చెప్పొచ్చు. బిర్యానీ ఆకు అత్యంత శక్తివంతమైనది కాబట్టి బిర్యానీ ఆకుతో ఏది చేసుకున్నా కానీ ఫలితాలు ఉంటాయండి.
ఇప్పుడు ఏంటంటే కనుక ఇంట్లో ఒంటరిగా ఉన్నారనుకోండి, భయం భయంగా ఉంటుంది, ఒంట్లో అంటే సరిగ్గా ఉండదు, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధలు వస్తూ ఉంటాయి కదా. అనుకోకుండా కొన్ని బాధలు కొన్ని ఇబ్బందులు వచ్చి పడతాయి కదండి. అలాంటప్పుడు ఒక బిర్యానీ ఆకును తీసుకుని మీ బాధలన్నీ కూడా పోవాలని మీ పేరు రాసి మీ బాధలు పోవాలని రాసి వెంటనే కాల్చేయాలి. సింకుల దగ్గరే కాల్చేస్తే సరిపోతుందన్నమాట. మీరు బయటికి వెళ్ళి పెద్దగా కాల్చాల్సిన అవసరం లేదు. అక్కడ సింక్ దగ్గరే కాల్చేస్తే ఏంటంటే మీకుండే ఇబ్బంది అంతా కూడా పోతుందన్నమాట. ఇక తర్వాత ఇంకొకటి ఏంటంటే చెప్పాలంటే గుర్తుపెట్టుకోండి, మీకు ఎప్పుడైనా సరేనండి హఠాత్తుగా ఏదైనా సమస్య వచ్చి పడింది, ఆ సమస్య మాకు రాకూడదు అనుకున్నామండి, అయినా కానీ మాకు ఈ సమస్య వచ్చిందని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఒక బిర్యానీ ఆకును తీసుకుని వచ్చిన సమస్య దాని మీద రాసి కాల్చాలి. ఇలా జరగని పని జరిగేలాగా చేసుకోవటానికి, వచ్చిన సమస్యను తొలగించుకోవటానికి, అలానే మనకి ఏదైనా భయము, బొగులు, ఆందోళన ఉన్నప్పుడు, కొంచెం డిప్రెషన్గా ఉన్నప్పుడు, కొంచెం బాధలు ఉన్నప్పుడు బిర్యానీ ఆకు మీద రాసి కాలిస్తే ఏంటంటే కనుక మనకు ఫలితం ఉంటుంది. ఇది పెద్ద పెద్ద సెలబ్రిటీసే చేస్తారండి. మనం ఎంత చెప్పండి, వాళ్ళకు జరుగుతున్నాయి, వాళ్ళకు ఫలితాలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళు చేయటం జరుగుతుంది. మనం కూడా నమ్మకంతో ఏంటంటే కనుక మాకు కూడా జరుగుతుంది, మాకు కూడా ఫలితం వస్తుందంటే ఖచ్చితంగా జరుగుతుంది కదా. మార్పుని మనం చూస్తాం కదా, చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి మీరేంటంటే కనుక మర్చిపోకుండా ఈ విధంగా ఆచరించుకోండి. బిర్యానీ ఆకే కదా అనుకోకండి, బిర్యానీ ఆకుకు అతీత శక్తి ఉంటుంది. బిర్యానీ ఆకు చాలా పవర్ని కలిగి ఉంటుంది. బిర్యానీ ఆకుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా పనిచేస్తాయని శాస్త్రాల్లో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే శనివారం ఇలా చిన్న చిన్న నియమాలను పాటించుకుంటూ ఈ పరిహారాలన్నీ చేసుకుంటూ చక్కగా ఏంటంటే కనుక స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. ఇంకా మీరు.